ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అగస్త్య మహర్షి రాముడికి హనుమంతుడి కథ ఎలా మొదలుపెట్టాడు, మంగళవారం తప్పకుండా వినవలసిన కథ అండి. ప్రతి ఒక్కరూ కూడా హనుమంతుడి అనుగ్రహం పొందాలి అంటే మంగళవారం రోజున తప్పకుండా రాత్రి పడుకునే లోపు ఈ కథని విని పడుకోండి. తప్పకుండా మీ జీవితంలో ఆ భగవంతుడి రక్ష అనేది ఉంటుంది. కార్తవీర్యార్జునుడికి పట్టుబడి విడుదల అయ్యి కూడా రావణుడి మదగర్వం అనగలేదు. అతను ప్రపంచమంతా తిరుగుతూ బలవంతులైన రాక్షసులను, మానవులను యుద్ధానికి సవాలు చేస్తూ ఉండేవాడు. ఒకసారి అతను కిష్కిందకు వెళ్ళి వాలీని యుద్ధానికి ఆహ్వానించాడు. వాలి మంత్రి అయిన తారుడు రావణుడితో, రావణ, ప్రస్తుతం వాలి కిష్కిందలో లేడు. మిగిలిన వానరులు నీతో యుద్ధం చేయడానికి చాలరు కదా. వాలి సంధ్యావందనం చేయడానికి 4 సముద్ర తీరాలకు వెళ్ళి ఉన్నాడు. అదుగో ఈ ఎముకల గుట్ట చూడు, ఇది వాలి చేతిలో చచ్చిన వారి ఎముకల పోగు. నువ్వు కూడా ఆ గుట్ట మీద చేరదలిస్తే కొంచెం ఆగు, వాలి త్వరలోనే తిరిగి వస్తాడు. లేక మరి అంత తొందరలో ఉన్నట్లయితే దక్షిణ సముద్ర తీరానికి వెళ్ళి అక్కడే వాలి చేతిలో శీఘ్రంగా చచ్చిపోవచ్చు అన్నాడు. రావణుడు తారుణ్ణి తిట్టి పుష్పకం మీద దక్షిణ సముద్ర తీరానికి వెళ్ళాడు. అక్కడ అతనికి మేరు పర్వతం లాంటి వాలి సంధ్యావార్చుతూ కనిపించాడు. రావణుడు కొంత దూరంలో పుష్పకం దిగి వాలీని వెనుక నుంచి పట్టుకునే ఉద్దేశంతో అడుగుల చప్పుడు వినపడకుండా వాలీని సమీపించాడు. కానీ హఠాత్తుగా వాలి వెనుక్కు తిరిగి రావణుణ్ణి చూసి అతని ఉద్దేశం గ్రహించి కూడా ఏమీ ఎరగనట్టు ఉండిపోయాడు. కానీ రావణుడు సమీపంలోకి వచ్చినట్టు తెలియగానే వాలి గరుత్మంతుడు పామును పట్టినట్టుగా రావణుణ్ణి పట్టుకుని చంకలో పెట్టుకుని రివ్వున ఆకాశంలోకి లేచాడు. రావణుణ్ణి విడిపించాలని అతని మంత్రులు కేకలు పెడుతూ వాలి వెంట పడ్డారు. కానీ కొంత దూరం వెళ్ళి వాలీని అందుకోలేక అలసిపోయి వారు వెనక్కు వెళ్ళిపోయారు. అదే మంచిదయ్యింది, లేకపోతే వారు వాలీకి చిక్కి ప్రాణాలతో బయటపడి ఉండేవారు కారు. వాలి రావణుణ్ణి చంకలో పెట్టుకుని పడమటి సముద్ర తీరానదిగా అక్కడ స్నానం చేసి సంధ్యావార్చి ఉత్తర సముద్రానికి వెళ్ళాడు. ఆ తర్వాత తూర్పు సముద్రానికి వెళ్ళాడు. అన్ని సముద్రాల వద్ద సంధ్యానుష్ఠానాలు ముగించుకొని వాలి రావణుడితో సహా కిష్కిందకు తిరిగి వచ్చాడు. కిష్కిందలోని ఉద్యాసంలో వాలి రావణుణ్ణి కిందికి దించి నవ్వుతూ, ఏం రావణ, ఎక్కడి నుంచి రావటం అని అడిగాడు. రావణుడు వాలీకి క్షమాపణ చెప్పుకుంటూ, నీ వంటి బలశాలి వేగవంతుడు సృష్టిలో మరొకడు లేడు. నన్ను పట్టుకుని 4 సముద్రాలలోనూ నువ్వొక్కడివే ముంచగలిగావు. నీ శక్తి అపూర్వం. నేను నీతో అగ్నిసాక్షికమైన స్నేహం వాంఛిస్తున్నాను అన్నాడు. ఆ ప్రకారమే అగ్నిని ప్రజ్వలింపజేసి ఇద్దరూ కౌగిలించుకుని భ్రాతృస్నేహం అవలంబించారు. రావణుడు కిష్కిందలో ఒక నెల రోజులుండి సుగ్రీవుడు పొందే మర్యాదలన్నీ పొందాడు. తర్వాత రావణుణ్ణి అతని మంత్రులు వచ్చి లంకకు తీసుకుపోయారు. అగస్త్యుడు రాముడికి ఈ వృత్తాంతం చెప్పి, రామా, నీ చేతిలో ఒక్క బాణంతో చచ్చిన వాలి అపార బల సంపన్నుడు అన్నాడు. దానికి రాముడు, అగస్త్య మహర్షి, వాలి బలము రావణుడి బలము అపూర్వమైనవని నేను అంగీకరిస్తున్నాను. కానీ నా ఉద్దేశంలో హనుమంతుడు వీరికన్నా కూడా శక్తిమంతుడుగా కనిపిస్తాడు. అతడు 100 యోజనాల సముద్రాన్ని లంఘించటమే కాక రావణుడి లంకలోని అంతఃపురంలోకి అవలీలగా ప్రవేశించి ఎందరో రాక్షస వీరులను ఒంటరిగా చంపి లంకా నగరాన్ని తగలబెట్టినవాడు. అతను చేసిన సాహసాలు 3 లోకాలలోనూ ఎవరికీ సాధ్యం కావనిపిస్తుంది. అంత మహాబలశాలి వాలీని చంపకుండా తన రాజైన సుగ్రీవుడు అష్ట కష్టాలు పడుతూ ఉంటే ఎందుకు చూస్తూ ఊరుకున్నాడు? ఈ నా సందేహాన్ని తీర్చండి అని కోరాడు. అది విని అగస్త్యుడు, రామా, హనుమంతుని గురించి నీవన్నదంతా నిజమే. అంతటి బలశాలి, వేగవంతుడు, బుద్ధిశాలి మరొకడు ఉండడు. అతడు అతి బాల్యంలోనే ఎన్నో అద్భుతాలు చేశాడు. బహుశా అతనికా విషయాలు జ్ఞాపకం కూడా ఉండవు. కానీ మునులు అతనికి బాల్యంలోనే శాపమిచ్చారు. అతని విచిత్ర కథ చెబుతాను అంటూ ఇలా చెప్పాడు. హనుమంతుడి తండ్రి కేసరి మేరు పర్వతం మీద రాజ్యం చేస్తూ ఉండేవాడు. కేసరి భార్య అంజన. ఆమె వాయుదేవుడికి హనుమంతుణ్ణి కన్నది. పసివాడైన హనుమంతుణ్ణి ఆమె ఒకచోట పడుకోబెట్టి పళ్ళు తెద్దామని అడవికి పోయింది. అంతలో హనుమంతుడికి ఆకలి అయి ఏడవసాగాడు. అప్పుడే తూర్పు కొండ మీద ఎర్రగా సూర్యబింబం ఉదయించింది. అదేదో పండు అనుకుని దాన్ని పట్టుకోవడానికి ఆ శిశువు ఆకాశంలో ఎగిరి వెళ్ళసాగాడు. సూర్యుడికి ఎదురుగా వెళ్లే మరొక సూర్యుడి లాంటి హనుమంతుణ్ణి చూసి దేవతలు, దానవులు, యక్షులు దిగ్భ్రాంతికి చెందారు. ఎందుకంటే అప్పటికే అతని వేగం వాయు వేగాన్ని, గరుత్మంతుడి వేగాన్ని మించింది. అలా సూర్యుడికేసి ఎగురుతూ పోతున్న తన కొడుకు వెంట వాయుదేవుడు కూడా పరిగెత్తుతూ ఆ శిశువుకు సూర్యుడి వేడి తగలకుండా మంచు బిందువులు చల్లుతూ వెళ్ళాడు. ఈ విధంగా తనను సమీపించే బాల హనుమంతుడి పైన సూర్యుడు కూడా తన ప్రతాపం చూపలేదు. అదిగాక హనుమంతుడు సూర్యుణ్ణి చేరుకునే సమయానికే సూర్యుణ్ణి పట్టటానికి రాహువు కూడా సూర్యుడి రథం పైకి వచ్చాడు. రాహువును చూడగానే హనుమంతుడు సూర్యుణ్ణి వదిలేసి రాహువును పట్టుకోబోయాడు. రాహువు భయపడి పారిపోయి నిండు సభలో ఉన్న ఇంద్రుడి వద్దకు వెళ్ళి, ఇంద్ర, ఏమిటి అన్యాయం? పర్వకాలం గదా అని నేను సూర్యుణ్ణి మింగబోయే సమయంలో అక్కడికి మరొక రాహువును పంపావు. వాడు సూర్యుడితో పాటు నన్ను కూడా పట్టుకొని మింగబోయాడు అన్నాడు. వెంటనే ఇంద్రుడు రాహువును వెంటబెట్టుకుని ఐరావతం మీద సూర్యుడి వద్దకు వచ్చాడు. ఇంకా అక్కడే ఉన్న హనుమంతుడు రాహువును చూడగానే పట్టుకోవచ్చాడు. ఇంద్ర, రక్షించు రక్షించు అన్నాడు రాహువు. నేను వీణ్ణి చంపుతాను, భయపడకు అని ఇంద్రుడు రాహువుతో అంటుండగానే హనుమంతుడు ఐరావతాన్ని చూసి అదేదో తెల్లని పండు అనుకొని దానిపైకి వచ్చాడు. ఇంద్రుడు తన చేతిలో ఉన్న వజ్రాయుధంతో మెల్లగానే హనుమంతుణ్ణి కొట్టాడు. ఆ దెబ్బకు బాల హనుమంతుడు ఒక కొండ మీద పడిపోయాడు. అతని ఎడమ దవడ నలిగిపోయింది. తన కొడుకును కొట్టినందుకు ఇంద్రుడిపైన కోపం వచ్చి వాయుదేవుడు ప్రపంచమంతటా సంచరించటం మాని తన కొడుకు నెత్తుకొని ఒక కొండ గుహలో కూర్చున్నాడు. ప్రాణులన్నీ ఉక్కిరి బిక్కిరైపోయాయి. గంధర్వులు, దేవతలు మొదలైన వారు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి మోక పెట్టుకున్నారు. బ్రహ్మ వారందరినీ వెంటబెట్టుకుని వాయుదేవుడున్న గుహకు వెళ్లారు. బ్రహ్మ మొదలైన వారిని చూడగానే వాయుదేవుడు తన కొడుకునెత్తుకుని వచ్చి బ్రహ్మ కాళ్ల మీద పడ్డాడు. బ్రహ్మ చేతితో నిమరగానే ప్రాణం కడబట్టి ఉన్న హనుమంతుడు తిరిగి ఎప్పటిలాగా మారాడు. వాయుదేవుడు సంతోషించి తిరిగి ప్రపంచమంతటా సంచరించసాగాడు. వాయుదేవుణ్ణి మరింత సంతోషపెట్టే ఉద్దేశంతో బ్రహ్మ దిక్పాలకులను హనుమంతుడికి వరాలివ్వమని కోరాడు. తన మూలంగా హనువు అంటే దవడ దెబ్బతిన్నది గనక అతనికి హనుమంతుడు అని పేరు పెట్టుతూ ఇక ఎన్నటికీ అతనికి వజ్రాయుధం చేత దెబ్బ తగలకుండా ఇంద్రుడు వరమిచ్చాడు. సూర్యుడు హనుమంతుడికి తన తేజస్సుతో 1% ఇచ్చాడు. హనుమంతుడు గొప్ప వక్త, మహాపండితుడు అయ్యేటట్టు వరం కూడా ఇచ్చాడు. హనుమంతుడికి జలగండం లేకుండా వరుణుడు కాలదండం వల్ల చావు లేకుండా, యముడు తన గద వల్ల హనుమంతుడికి ప్రమాదం కలగకుండా కుబేరుడు వరాలిచ్చారు. తన వల్ల గాని తన హస్త్రాల వల్ల గాని హనుమంతుడికి అపాయం లేకుండా శివుడు వరమిచ్చాడు. బ్రహ్మదేవుడు, విశ్వకర్మ కూడా అలాంటి వరాలే ఇచ్చారు. ఈ వరాలన్నింటి వల్ల హనుమంతుడు శత్రువులకు భయంకరుడుగా, యుద్ధంలో ఓటమి లేనివాడుగా, కామరూపి, కామగమనం గలవాడు అయ్యాడు. వాయుదేవుడు పొందిన సంతోషం అంతా ఇంతా కాదు. ఆ తర్వాత హనుమంతుడు అపార బలసంపన్నుడై నిర్భయంగా సంచరిస్తూ ఆశ్రమాలలోని మునులకు నానా యాతనలు కలిగిస్తూ వచ్చాడు. అతను దేవతల చేత వరాలు పొందిన వాడని తెలిసిన మునులు హనుమ తమ నారబట్టలను, అగ్నిహోత్రాలను, కుండలను, కృష్ణ జీనాలను ధ్వంసం చేస్తూ ఉన్నప్పటికీ చూసి చూడనట్టుగా ఉండిపోయారు. ఒక వంక కేసరి, మరో వంక వాయుదేవుడు వద్దని చెబుతున్నా హనుమంతుడు మాత్రం తన ఆకతాయతనం మానలేదు. చివరకు మహర్షులు హనుమంతుడిపైన అలిగి, నీ బలం చూసుకునే కదా నువ్వీ దుండగాలు చేస్తున్నావు, ఇంకొకరు చెబితే తప్ప నీ బలం నీకు తెలియకపోవుగాక అని అతడికి శాపం పెట్టారు. అటుపైన హనుమంతుడు తన సంగతి తానే ఎరగకుండా బుద్ధిమంతుడై ఆశ్రమాలలో ఉంటూ వచ్చాడు. ఆ కాలంలో వాలి సుగ్రీవుల తండ్రి అయిన వృక్షరజసుడు వానరరాజుగా ఉంటూ చనిపోయాడు. అప్పుడు వానరులు పెద్దవాడైన వాలీకి రాజ్యాభిషేకం చేసి చిన్నవాడైన సుగ్రీవుణ్ణి యువరాజు చేశారు. హనుమంతుడికి సుగ్రీవుడికి బాల్యంలోనే ఎడతెగని స్నేహం ఏర్పడింది. కానీ వాలీకి సుగ్రీవుడికి వైరం ఏర్పడి సుగ్రీవుడు నానా పాట్లు పడినప్పుడు హనుమంతుడు తన బలంతోనే ఎరగని కారణం చేత అతనికి ఏ విధంగానూ సహాయపడలేకపోయాడు. ఈ విధంగా హనుమంతుడి కథ రాముడికి చెప్పి అగస్త్యమహాముని, రామా, ఈ హనుమంతుడు ఎలాంటి శక్తి గలవాడనుకున్నావు? ఇతను వ్యాకరణం నేర్చుకోగోరి సూర్యుడితో పాటు ఉదయగిరి నుంచి అస్తగిరి దాకా తిరిగేవాడు. ఏ విద్యలోనూ ఇతనితో సమానులు లేరు. ఇతను ముందు కాబోయే బ్రహ్మ అన్నాడు. ఈ విధంగా హనుమంతుడి కథ విన్న రాముడు అగస్త్యుడితో, స్వామి, వాలి సుగ్రీవుల తండ్రి అయిన వృక్షరజసుడెవరు? వారి తల్లి ఎవరు? ఆ కథ కూడా చెబితే సంతోషిస్తాను అన్నాడు. మరి ఈ రోజు ఈ హనుమంతుడి కథ విన్నవారు ఎంతో అదృష్టవంతులు. ఈ రోజు ఎవరైతే ఈ కథని పూర్తిగా విని హనుమయ్య అనుగ్రహం పొందుతారో వారి జీవితంలో నిజంగానే ఆ హనుమంతుని అండ బలం మనకు తోడుగా ఉంటుంది అని కోరుతున్నాను. ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.